మాకు అత్యంత ప్రియులైన Bible Trendiness YouTube ఛానల్ వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో నెంబర్ ఫార్టీ వన్కి చాలా ప్రత్యేకత ఉంది. దానిని కనుక నువ్వు గుర్తించగలిగితే అది నీ జీవితాన్ని మార్చేస్తుంది. నోవా టైంలో బైబిల్లో నలభై రోజుల పాటు వర్షం కురిసింది. నలభై ఒకటో రోజు వచ్చింది, వర్షం ఆగిపోయింది. మోషే ఒక మనిషిని చంపి నలభై సంవత్సరాలు అరణ్యంలో దాక్కున్నాడు. నలభై ఒకటో సంవత్సరం వచ్చింది, దేవుడు తన ప్రజలను విమోచించడానికి మోషేని పిలుచుకున్నాడు. మోషే నలభై రోజుల పాటు కొండపై ఉన్నాడు. నలభై ఒకటో రోజు వచ్చింది, దేవుడు అతనికి పదాజ్ఞల్ని ఇచ్చాడు. ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాల పాటు అరణ్యంలో తిరిగారు. నలభై ఒకటో సంవత్సరం వచ్చింది, వారు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించారు. గొల్యాతు ఇశ్రాయేలీలను నలభై రోజుల పాటు ఎగతాళి చేశాడు. నలభై ఒకటో రోజు వచ్చింది, దావీదు అతనిని సంహరించాడు. యోనా నినివేలో నలభై రోజుల పాటు పశ్చాత్తాపాన్ని ప్రకటన చేశాడు. నలభై ఒకటో రోజు వచ్చింది, దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయాలనే తన యోచనను ఆపేశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు నలభై రోజుల పాటు ఉపవాసం చేస్తూ శోధింపబడ్డాడు. నలభై ఒకటో రోజు వచ్చింది, సాతానుడు పారిపోయాడు. ఈ సంఘటనలన్నీ నేర్పే ఒకే ఒక్క పాఠం, వదలొద్దు. You don't give up. ఏం వదలొద్దు? దేవుని మాటని, వాక్య ధ్యానాన్ని, సహవాసాన్ని, మందిరాన్ని, ప్రార్థనా జీవితాన్ని నీవు వదలకుండా ఉండగలిగితే ఆటంకాలు ఆగిపోతే, అడ్డుబండలు ప్రక్కకు దొర్లుతాయి, అగ్నిబలము చల్లారును, అడ్డు ప్రాకారాలే నీకు వంతెనలుగా మారతాయి, దిగ్గజాలు కూలుతారు, శత్రువు పారిపోతాడు. నీవు నీ ప్రార్థనలు నెరవేర్పు చూస్తావు, నీ కోరిక సిద్ధింపబడి నీ ఆలోచన యావత్తు సఫలీకృతమవుతుంది. అయినను ఇక్కడ ఒక మాట చెప్పాలి, చెప్పబడినటువంటి సంఖ్య కంటే దేవునితో నీ సహవాసమే ముఖ్యం. జాగ్రత్త సుమి. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ your social media ప్లాట్ఫామ్స్లో కూడా షేర్ చేయండి. తద్వారా ఈ పరిచర్యలో మీరు పాలుభాగస్తులైనట్లుగా ఉంటుంది. పరోక్షంగా Bible Trendiness ఛానల్ని మీరు ప్రోత్సహించిన వారుగా కూడా ఉంటారు. ఇంకా మీరు ఆధ్యాత్మికంగా బలపరచబడాలని అనుకుంటున్నారా? అయితే తప్పకుండా Bible Trendiness అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. God bless you. దేవుని కృప సమాధానము మీకు తోడై ఉండునుగాక.